నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మహీంద్రా Thar four into two manual sir. ఇది రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై మూడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ నలభై ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది వెహికల్ అయితే, ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇన్సూరెన్స్ ఉన్నాయి, దాదాపు నాలుగింటి నాలుగు టైర్లు కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంది. జస్ట్ నలభై ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. తెలంగాణ వెహికలే సార్ ఇది, అదర్ స్టేట్ నుంచి వచ్చిన వెహికల్ కాదు. సెవెన్ గేర్ బాక్స్ ఉంది బండికి, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. కస్టమర్ అయితే ఇగో ఇవన్నీ కావాలని ఇంట్రెస్ట్ కొద్ది అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు సార్. ఇది కూడా extra fitting. Thar L X four into two manual, just నలభై ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇగో ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇన్సూరెన్స్ ఉన్నాయి, దాదాపు నాలుగింటి నాలుగు టైర్లు కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉంటాయి. ఇంకో ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగే సార్. ఇంగో ఇవన్నీ క్రోమ్స్ కానీ ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ కస్టమర్ అయితే చేయించుకున్నాడు. ఇది త్రీ డోర్ సార్. ఇది రెండు వేల ఇరవై మూడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ నలభై ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, నీట్గా ఉంది. కస్టమర్ అయితే కావాలని ఇవన్నీ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు. లైవ్లో వచ్చి వెహికల్ చూడు సార్. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazar లో ఉంది. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. Just forty eight thousand five hundred మాత్రమే తిరిగింది. డీజిల్ బండి, లీటర్కి అయితే పన్నెండు నుంచి పదిహేను మధ్యలో మైలేజ్ కూడా ఇస్తుంది. Thar L X four into two manual sir. ఇది two thousand twenty three manufacturing, twenty three registration vehicle ఇది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, దాదాపు చాబీ స్టార్ట్ వస్తుంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తుంది సార్ కస్టమర్ అయితే. ప్రస్తుతానికి వెహికల్ జగిత్యాల మా Charithya Car Bazar లో ఉంది. ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్. దాదాపు ఇంటీరియర్ను ప్లస్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఒక వన్ టు టూ ల్యాక్స్ వరకు కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంది సార్. ఈ బానట్ కూడా ఒరిజినల్ ఉంది.
Thar L X twenty three manufacturing twenty three registration vehicle రెండు వేల ఇరవై మూడు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తుంది సార్. వైట్ కలర్ డీజిల్ బండి, లీటర్కు పన్నెండు నుంచి పదిహేను వరకు మైలేజ్ ఇస్తుంది. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. నలభై ఎనిమిది వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంది. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూడండి సార్, లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి, కాల్ చేయండి. థార్ ఎల్ఎక్స్ రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్. వెహికల్ కాస్ట్ వచ్చేసి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉంది సార్. దాదాపు ఎక్స్ట్రా ఫిట్టింగ్ టూ ల్యాక్స్ వరకు కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట వెహికల్ చూడండి, లేదా దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు ఇవ్వాలంటే కూడా మీకు ఇచ్చేస్తా. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ చెక్ చేసుకొని నేను ఇక్కడ వరకు రావచ్చు సార్. మీరు ఏమన్నా లోన్కి వెళ్ళినా దాదాపు తొమ్మిది లక్షల వరకు లోన్ కూడా వస్తుంది. తెలంగాణ వెహికలే. వెహికల్ కాస్ట్ పన్నెండు డెబ్బై ఐదు ఉంది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా nine double eight five nine eight five one five eight call, లేదా ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.